కులగణన అనేది భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి చాలా కాలంగా విషమ సమస్యగా మారింది. హిందూ సమాజం మొత్తాన్ని ఒకే యూనిట్గా చూస్తూ ఆ మేరకు పొలిటికల్ ఓటింగ్కి సంబంధించినటువంటి విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటటువంటి బీజేపీ ఇప్పుడు బీసీలు, ఇతర వెనుకబడిన వర్గాలు, ఇతర ప్రజలందరికీ సంబంధించినటువంటి కులాల వారీగా జనాభాని లెక్కిస్తే కనుక మోటో ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి ఓవరాల్ మోటో దానికి భంగం వాటిల్లుతుంది, నష్టం వాటిల్లుతుంది అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకత్వము ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకోలేకపోయింది. ఈ ఇతర పార్టీలు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, జేడీయూ కావచ్చు, తర్వాత డిఎంకే కావచ్చు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు, ఇతరత్ర అనేక పార్టీలన్నీ కూడా కులగణన చేయాలనేటటువంటి డిమాండ్ ముందుకు తీసుకొస్తూ అదొక పొలిటికల్ ఇష్యూగా, రాజకీయపరమైనటువంటి అంశంగా మలచడము, తాము అధికారంలోకి వస్తే కులగణన చేస్తామని చెప్పడము, ఈ రకమైనటువంటి ఒత్తిడిని గడిచినటువంటి 2-3 సంవత్సరాలుగా పెంచుతూ వస్తున్నాయి. తాజాగా ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏ రకంగా వ్యవహరించాలనే విషయంలో ఆర్ఎస్ఎస్ ఒక క్లియర్ కట్ డెసిషన్ తీసుకుంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగానే చెప్పాలి. కేరళలో జరిగినటువంటి జాతీయ సమావేశాల్లో ఆర్ఎస్ఎస్ ఈ ఇష్యూ పైన సీరియస్గా డిస్కషన్ చేసి దాని మీద ఒక తీర్మానానికి, అవగాహనకు వచ్చింది. తాజాగా జరిగినటువంటి దాంట్లో కులం, భారతదేశంలో కులము, కులానికి సంబంధించినటువంటి సంప్రదాయాలు, ఆచారాలు జాతీయ సమగ్రత, ఐక్యతలో ఒక అంతర్భాగంగా ఉన్నాయి. అవి చాలా సెన్సిటివ్గా చూడాల్సినటువంటి అంశాలు. అందువల్ల వాటిని చేపట్టడం అంటే కులాన్ని గణన చేపట్టడం అనేది సమాజ హితం మేరకు చేపడితే ఏమీ తప్పులేదు. సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, ఓవరాల్గా సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకి ప్రయోజనం చేకూర్చడానికి ఈ కులగణన చేపడితే తప్పులేదు. అయితే ఎన్నికల ప్రయోజనాలకు కానీ లేదంటే జాతీయ సమగ్రతను దెబ్బతీసే విధంగా కానీ ఈ కులగణన వెల్లడించేటటువంటి వివరాలని వాడుకోకూడదు అంటూ సూత్రప్రాయంగా ఆర్ఎస్ఎస్ అయితే కులగణన చేయొచ్చు, దేశంలో కులగణన చేయడం మంచిదే అనేటటువంటి భావనని వ్యక్తం చేయడం ఇది భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగానే చెప్పాలి. ఇక జాతీయ నాయకత్వం సైతం కేంద్ర ప్రభుత్వం కులగణనకు సంబంధించి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా చూస్తే కనుక ప్రతిపక్షాలకు ఒక పొలిటికల్ టూల్ తమ చేతి నుంచి చేజారిపోతున్నట్లుగానే చెప్పాలి. నిజానికి భారతదేశంలో ఈ డిమాండ్ చాలా కాలం నుంచి ఉంది. అయితే రిజర్వేషన్లు, ప్రత్యేక రిజర్వేషన్లు అమలు చేసేటటువంటి, రాజకీయ రిజర్వేషన్లు సైతం అమలు చేసేటటువంటి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మాత్రమే కులగణన జరుగుతుంది. మిగిలినటువంటి వర్గాలకి రిజర్వేషన్లు ఇస్తున్నప్పటికీ అప్పటివే లెక్కలు మాత్రమే ప్రామాణికంగా తీసుకుంటూ ఒక అంచనా ప్రకారమే బీసీలకి రిజర్వేషన్లు ఇస్తున్నారు తప్ప కులాల వారీగా ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు అనేది ఇప్పటివరకు సాధికారికమైనటువంటి గణాంకాలు లేవు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సైతము ఇందుకు సానుకూలమైనటువంటి సంకేతాలు ఇవ్వడము, రాష్ట్రాల్లో ఈ డిమాండ్ ఎక్కువగా ఉండడం, ప్రతిపక్షాలన్నీ మూకుమ్మడిగా ఈ డిమాండ్ చేయడంతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సైతం ఒక నిర్ణయం తీసుకుని సాధారణ జనాభా లెక్కలతో పాటు వివిధ కులాల వారి జనాభాను సైతం వెల్లడించేందుకు, తీసుకునేందుకు అవకాశం అయితే కనిపిస్తోంది.